అయితే jagan కలుస్తాడు, ఎట్లాగో పిలిచి మాట్లాడతాడు, ఓ ఫోటో ఇస్తాడు, అదన్నా చేసి వద్దాంలే.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎట్టాగూ మనం ఏం చేయకపోయినా మన వాళ్ళల్లో మనల్ని ఒప్పుకోరు వీళ్ళు, టీడీపీ వాళ్ళు బతకనీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ వేరే చోట బతుకుదాం అంటే ఊళ్ళో వదిలేసి అడగబోయి బతకాల.
హ్మ్. అవును.
ఒక ఒక ప్రశాంత వాతావరణాన్ని డిస్టర్బ్ చేసేసాం ఊళ్ళల్లో అన్ని చోట్ల కూడా.
హ్మ్. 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 హ్మ్.
తప్పుడుగా చేసేదాన్ని సమర్థించుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇక పెరుగుతుందే కానీ తగ్గదు.
హ్మ్. వైసీపీలో లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే కల్తీ నెయ్యికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆల్రెడీ జైల్లో ఉన్నారనుకోండి, ఆయన ఓపెన్గా ఏదో లేఖ కూడా రాశారు. అంటే ఆ ఇద్దరు టార్గెట్గా రేపొద్దున ఇంకా త్వరలో వైవి కూడా అరెస్ట్ అవ్వబోతున్నారు అనేది ఒక ప్రచారం. ఆ టార్గెట్గా నడుస్తుందా రాజకీయం?
బేసిక్గా ఈ రాష్ట్ర పోలీసులతో అయితే వేసి పడేసేవాళ్ళు.
హ్మ్.
అలా బిగిన్ చేసిన దాన్నే కదా సుప్రీంకోర్టు ఆపేసింది.
అవును. హ్మ్.
అప్పుడైతే అవసరమైతే jagan కూడా పెట్టుండేవాళ్ళేమో, పెట్టేసి ఆ విధంగా ప్రపంచానికి చూపెట్టే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టే ఆపింది దాంట్లో.
హ్మ్. అంటే సిట్టేశారు కదా అప్పుడు.
ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు సిట్టు అప్పన్న దగ్గరే ఏం సమాచారం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు బేసిక్గా ఏంటంటే అప్పన్న అనేవాడు డబ్బులు సంపాదించాడు, ఆ డబ్బులు తీసుకొచ్చి వైవి సుబ్బారెడ్డికి ఇచ్చానని అతనన్నా చెప్పాలి.
హ్మ్. హ్మ్. అసలు ఆయన పిఏనా కాదా ఫస్ట్?
కాదట.
అంటే వీళ్ళ పత్రికలు అయితే అలాగే రాశారు ముందు.
వాస్తవంగా ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్స్కి ముందు పద్దెనిమిది వరకు అతను ఇతని దగ్గర చేసి తర్వాతన అతను ఏపీ భవన్కి ఎంప్లాయ్గా వేయించుకున్నాడు.
హ్మ్. ఢిల్లీ. హ్మ్. హ్మ్.
ఇంకో జోక్ ఏంటో తెలుసా మీకు? రెండు వేల ఇరవై ఐదు వరకు.